కర్నూలు జిల్లాలో రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు ముగ్గురు టీడీపీ నాయకులకు రావడం సంతోషంగా ఉందని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి తెలిపారు. ఆకెపోగు ప్రభాకర్కు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సహకార కార్పొరేషన్ చైర్మన్, పార్వతమ్మకు విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్, విక్రమ్ సింగ్ కు బొందిలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా పదవులు వచ్చాయి. దీంతో పదవులు వచ్చిన వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ టీడీపీలో కష్టపడి పనిచేసిన అందరికీ ఆలస్యమైన పదవులు వస్తాయని తెలిపారు. నామినేటెడ్ పదవులు వచ్చిన వారు సీఎం చంద్రబాబుకి, మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నేత నారా లోకేష్ గారు మరి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లో నాకు అవకాశం కల్పించినటువంటి మరి రాష్ట్ర schedule caste cooperative society corporation చైర్మన్గా మరి అవకాశం కల్పించినటువంటి మా సీఎం గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా మా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు నమ్మకంతో ఇచ్చినటువంటి యొక్క చైర్మన్ ఏదైతే ఉన్నదో మా దళిత జాతిని మరి సాయం చేయడానికి కానీ, తెలుగుదేశం పార్టీ ముందు తీసుకుపోవడానికి కానీ, తెలుగుదేశం పార్టీ దళితులకు ఉపయోగపడే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుందనే దానికి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మరి దళితులకు ఉపయోగపడే విధంగా తెలుగుదేశం పార్టీకి ముందుకు నడిపించే విధంగా మీ అందరి సహకారంతో కృషి చేస్తానని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మా జిల్లా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మేము కోరుకుంటున్నాం. అట్లనే ఉమ్మడి రాష్ట్రంలో మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి ఒక బీసీ సంఘానికి సంబంధించిన విశ్వబ్రాహ్మణ్ సంబంధించినటువంటి ఆమె పార్వతమ్మ గారు, అలాగే కర్నూలు పట్టణంలో అడ్వకేట్గా పనిచేస్తున్నటువంటి సింగ్కు విక్రమ్ సింగ్ గారికి 3 చైర్మన్ పోస్టులు అనేటివి తీసుకోవడం అనేది కర్నూలు ఉమ్మడి జిల్లాకు చాలా ఎంతో శుభదాయకం. పదవులు వస్తూ ఉంటాయి ఒక్కొక్కరికి, ఓపిక అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం చాలా పెద్ద పార్టీ, అందులో వన్ సైడ్ గెలిచినాను కాబట్టి 11 నియోజకవర్గాలు తప్ప అన్ని నియోజకవర్గాలు ఆశిస్తారు, తప్పేం లేదు. కానీ కొద్దిగా ఓపిక అనేది అవసరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి